మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, లెంట్లోని 25వ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దేవలేఖన భాగములు లేవికాండం 16 అధ్యాయం 29 నుండి 34 వరకు, యోహాను సువార్త 16 అధ్యాయం 16 నుండి 22 వరకు, కీర్తన 38 ఉత్తర ప్రత్యుత్తర భాగం. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేడు ఏర్పాటు చేయబడిన అంశము కాలజ్ఞానము, Fore Knowledge. ప్రియులారా, కాలజ్ఞానము అనే దాని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు జరగబోవు సంగతులను గురించి తెలియజేస్తూ ఉంది మనకి. దీని యొక్క మాటకు Fore Knowledge అంటే ముందటి కాలములో ఏమి జరగబోతుందో, మనం చేసే పరిస్థితులను బట్టి మనకి ఎలాంటి ఆశీర్వాదము లేకపోతే ఎలాంటి ఖండన ప్రభు దగ్గర నుంచి రాబోతుందో ముందుగానే తెలియజేయబడినటువంటి సంగతులు. ఈ అనేకమైనటువంటి పరిస్థితులలో ప్రభు చాలా విషయాలు తెలియజేశారు. ఇదిగో మీరు ఎలా జీవిస్తే మీరు ఎలా ఉంటుంది, మీరు ఎలా వెళితే మీ జీవితం ఎలా ఉంటుంది. మరి ముఖ్యంగా రాకడను గురించి ఎన్నో సంగతులు ఆయన తెలియజేశాడు, పాపమును గురించి తెలియజేశాడు, దుఃఖాన్ని గురించి తెలియజేశాడు, చాలా విషయాలు, పొరుగువాడి విషయాలు తెలియజేశారు. ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రస్తుత సమయాన్ని బట్టి ఈ ఉన్నటువంటి టెక్స్ట్ ఆధారంగా మనం కొన్ని విషయాలు, 4 సంఘటనల గురించి ధ్యానం చేద్దాం. కాలజ్ఞానం ఇది చాలా ఫేమస్. అసలు కాలజ్ఞానం అనే మాట మనకి వినబడగానే హైందవ సహోదరులు, మరి ముఖ్యంగా మనందరం కూడా వినేటువంటి ఒక మాట, ప్రస్తుతం కూడా చాలా ఎక్కువగా వింటా ఉన్నాం, బ్రహ్మం గారి కాలజ్ఞానం అని. ఆ కాలజ్ఞానము అంటే భవిష్యత్తును గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ, భవిష్యత్తును గురించి తెలుసుకొని ఆనందించాలని లేదా దానికి తగ్గట్టుగా జీవించాలని మనిషి ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఉంటాడు. ప్రభువు భవిష్యత్తు గురించి ఎన్నో విషయాలు తెలియజేశాడు. యేసుక్రీస్తు పుట్టకముందే యేసే పుడతాడని కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. అదే రీతిగా యేసు పుట్టిన తర్వాత ఆయన జీవన విధానంలో కూడా ఏమి జరగబోతాయో కూడా ఆయన తెలియజేశాడు. ప్రతి విషయంలో కూడా ప్రభు చాలా స్పష్టంగా మనకి పరిశుద్ధ గ్రంథంలో పొంచి ఆయన ముందుగానే పొందుపరిచి ఉంచారు. ఈరోజు ఈ యొక్క కాలజ్ఞానము, Fore Knowledge అనేది మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ముందు భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన, భవిష్యత్ కాలంలో మనం ఏం చేస్తే ఏం జరుగుతుంది, మనం ఎలా నడుచుకోవాలి, వాటి సంగతులు ప్రభువు మనకు చెప్పిన తర్వాత కూడా మనం నడుచుకోకపోతే మనంత మూర్ఖులు లేకపోతే అజ్ఞానులు మరొకరు ఉండరు. దేవుడు జ్ఞానాన్ని మనకు ప్రసాదించాడు. ఆ జ్ఞానం మన ముందు ఉంచబడింది. కాల జ్ఞానాన్ని మనం తెలుసుకున్న వారంగా ఆ కాలానికి తగినట్లుగా మనం దేవుని మనకు అనుగ్రహించిన జ్ఞానాన్ని మనము మన ఆధ్యాత్మిక జీవితంలో అన్వయించుకోవాలి. మొదటిగా ఈ కాల జ్ఞానం ఏ ఏ సంగతులలో ప్రభువు మనకు తెలియజేశాడు అనే విషయాల గురించి మనం ఆలోచన చేస్తే, మీ సమస్త పాపముల నుండి పవిత్రపరచబడాలి. అలా పవిత్రపరచబడడం ద్వారా, అలా చేయడం ద్వారా మీరు ఎలాగ ఆశీర్వదింపబడబోతారో అని జరగబో సంగతులను ముందుగానే ప్రభు తెలియజేశారు. అంటే మీ పాప ప్రాయశ్చిత్తం కొరకు మీరు ఏం చేయాలి అనే విషయాల్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు పాత నిబంధన పాఠ్యభాగంలో. లేవి కాండము 16వ అధ్యాయము 29వ వచనము 30వ వచనం మనం చదువుకుంటే, ఇది మీకు నిత్యమైన కట్టడ, స్వదేశులు గాని మీ మధ్య నుండి పరదేశులు గాని మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయక మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఎలయనగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున, అంటే రాబోయే దినమున జరగబోయే కార్యక్రమం కొరకు ముందుగానే ప్రభు ఇక్కడ రాయించి ఉంచారు. ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడును. చూసారా ప్రియులారా, జరగబోయేటువంటి విషయాలను గురించి 34వ వచనంలో, సంవత్సరమునకు ఒకసారి ఇశ్రాయేలీయుల సమస్త పాపములను బట్టి వారి నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకు ఇది మీకు నిత్యమైన కట్టడ. ముందు జరగబోయే సంగతుల గురించి, రాబోయే దినాలలో మీ పాపముల కొరకు మీరు ప్రాయశ్చిత్తము ఎలాగ చేసుకోవాలి అనే క్రమాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాలజ్ఞానం దేవుడు మన ముందుంచాడు, మనకి Fore Knowledge అనేది అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీ పాపముల నుండి నువ్వు పవిత్రపరచబడడానికి దేవుడు నీకు ఒక మార్గాన్ని చూపించాడు. దాని ప్రకారంగా మనం ముందుకు వెళ్ళాలి. మరి నీవు నీ పాపాలను పరిహరించుకోవడానికి నీవు దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నావా? పాపం విషయంలో దేవుడిచ్చేటువంటి హెచ్చరిక, కాలజ్ఞానము, ఈ యొక్క సందర్భాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనాన్ని కనుక మనం చదివితే, దావీదుతో అక్కడ చెప్తున్నాడు నాతాను ప్రవక్త, నా మాట ఆలకింపుము, యెహోవానకు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలమునే నేను నీకు అపాయమును పుట్టింతను. నీవు చూసారా ఎంత స్పష్టంగా, నీ ఇంటి వారి మూలమునే నేను నీకు అపాయమును పుట్టింతును. సో దేవుడు చెప్తున్నటువంటి మాట, నువ్వు ఇలాగ చేసావు గనక, నువ్వు తప్పు చేసావు గనక, నీ పాపం చేసావు గనక, నేను నిన్ను బహు భయంకరమైనటువంటి శాపం గుండా తీసుకుని పోబోతా ఉన్నాను అని ప్రభు చెప్పినప్పుడు, ఆ పాపం విషయంలో అతనికి వచ్చేటువంటి హెచ్చరికను ఆయన వెంటనే గ్రహించుకుని, జరగబోయే సంగతులను తలంచుకొని తన్ను తాను సరి చేసుకుని ఆయన అంటున్న మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు, నేను పాపము చేశాను. 13వ వచనం, నేను పాపము చేస్తేని దావీదు నాతానుతో అనగా, నీవు చావకుండాట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. ఎప్పుడైతే భయం వచ్చిందో, పాపానికి శిక్ష వస్తుందనే భయం కలిగిందో, తను తాను ఒప్పుకున్న విడిచిపెట్టాడో, దేవుడు వెంటనే తన పాపాలను క్షమించాడు. కాలజ్ఞానము ద్వారా కలిగే ఆశీర్వాదాలు అయ్యే. మనం ముందటి విషయాల్లో మనం మనం సరి చేసుకోవడానికి, ముందటి కాలంలో మనం చేసిన తప్పిదాలకు పరిహారం పొందుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని చూపించినప్పుడు ఆ మార్గాన్ని ఎంచుకోవడం ద్వారా మన జీవితాలు ఆశీర్వాదకరంగా వెళతాయి. రెండవ విషయాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ప్రియులారా, దుఃఖమును సంతోషంగా మారుస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇక్కడ నీకు ప్రస్తుతము క్రీస్తులో ఉన్న నీవు పాపములు పరిహరించుకొని క్రీస్తు మార్గములో వెళుతున్నప్పుడు నీకు కొంత దుఃఖకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి దుఃఖకరమైన పరిస్థితులలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలాంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో కొంతకాలమే ఉంటాయి. ఆ తదుపరి వాటిని నేను తీసివేసి సంతోషాన్ని ఇస్తాను అని చెప్తా ఉన్నాడు ప్రభు. దానికి ఉదాహరణగా స్త్రీ ప్రసవ వేదన చెప్తున్నాడు. యోహాను సువార్త 16 అధ్యాయం 16, 21 ఈ రెండు వచనాలు గనక మనం చూస్తే, యోహాను సువార్త 16వ అధ్యాయము 16వ వచనం ఇలా చెప్తా ఉంది. కొంచెము కాలమైన తర్వాత మీరిక నన్ను చూడరు, మరి కొంచెం కాలమునకు నన్ను చూచెదరు అని చెబుతూ 21లో ఆయన చెప్తున్నాడు. 20 నుండి 21 వరకు, మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన గనక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనని సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు. నీకు ఇప్పుడు కలుగుతున్న వేదన ఏదైతే ఉందో అది మరి జ్ఞాపకం చేసుకో. ఒక శిశువు పుట్టినప్పుడు అంటే ఒక ఆత్మీయమైనటువంటి బిడ్డను నీ యొక్క ప్రవర్తన ద్వారా, నీ యొక్క విశ్వాసం ద్వారా, నీ యొక్క సువార్త ప్రకటన ద్వారా ఒక బిడ్డను కన్నప్పుడు, అంటే ఒక ఆత్మీయ కుమారుణ్ణి కుమార్తెను నీవు దేవునికి ఇచ్చినప్పుడు పరలోకములో ఎంతో సంతోషము నీ వలన కలుగుతూ ఉంది ప్రియులారా. నువ్వు ఎంత బాధ అయితే పడుతున్నావు ఆ బాధ అంతా దేవుడు మర్చిపోయేలా చేస్తాడు. అంటే దేవుడు చెప్పేటువంటి రెండవ విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు జరగబో సంగతులలో రెండవ అతి ప్రాముఖ్యమైనటువంటి జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. అదేంటంటే, ప్రస్తుతము క్రీస్తును అవలంబించుచున్న నీవు శ్రమ కలుగుతుంది. అయితే ఆ శ్రమలో నుండి నీకు ఒక ఆత్మీయ కుమారుడు కుమార్తె పుట్టినప్పుడు సంతోషాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త ఇలా అంటా ఉన్నాడు. 12వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, హెబ్రీ 12:11. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడనే గాని సంతోషకరముగా కనబడదు. ఆయనను దానియందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిస్తుంది. నీకు ప్రస్తుతము అంత దుఃఖకరంగా ఉంటుంది, బాధగా ఉంటుంది. యేసుప్రభుని నమ్ముకోండి, యేసుప్రభులో ఉండండి అని నువ్వు చెప్పడం ద్వారా నిన్ను అవహేళన చేస్తారు, నిన్ను అవమానిస్తారు, నిన్ను అనుమానిస్తారు, నిన్ను హింసలు పెడతారు. అయినా కూడా నువ్వు దేవుణ్ణి వదిలి బయటికి వెళ్ళొద్దు. ప్రభు ఇచ్చేటువంటి జ్ఞానం ద్వారా మనం ముందుకు వెళ్ళినప్పుడు మనం ఆ హింసాత్మకమైనటువంటి పరిస్థితులను తప్పించుకోగలుగుతాం. మూడో విషయాన్ని కాలజ్ఞానము, జరగబో సంగతులను దేవుడు మనకు తెలియజేశాడు. పొరుగువాడి విషయంలో మనం ఆటంకంగా ఉంటే మన జీవితంలో ఎంతో శ్రమ కలుగుతుంది. పొరుగువాడి విషయంలో ప్రభు రెండు ప్రధానమైన ఆజ్ఞలు ఇచ్చారు. ఒకటి, పొరుగువాడిని ఆరాధించు, పొరుగువాడిని ప్రేమించు. రెండు, నీ దేవుణ్ణి ఆరాధించు. ఈ రెండు ప్రధానమైన ఆజ్ఞల్లో మనం చాలాసార్లు దేవుణ్ణి ఆరాధిస్తాము, దేవుణ్ణి స్తుతిస్తాము, ప్రేమిస్తాం. కానీ పొరుగువాని విషయానికి వచ్చేసరికి చాలా భయంకరమైనటువంటి జలస్ని మనం చాలా పర్యాయములు కనబరుస్తుంటాం. దావీదు 38వ కీర్తన 12వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు, నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. చూసారా? 19వ వచనంలో, నా శత్రువులు చురుకైన వారును బలవంతులనై ఉన్నారు, నిర్హేతుకంగా నన్ను ద్వేషించువారు అనేకులు, మేలునకు ప్రతిగా కీడు చేయుచు ఉన్నారు. నేను ఉత్తమమైన దాన్ని అనుసరించినందుకు వారు నాకు శత్రువులైరి అని చెబుతూ ఉన్నాడు. ఈరోజు నీ పొరుగువాని విషయంలో నీవు ఒకవేళ వ్యతిరేకంగా ఉన్నావేమో, దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకొద్దు. ఆయన 10 ఆజ్ఞలు ఇచ్చాడు నిర్గమకాండం 20:16లో మనం చూస్తే. అది మాత్రమే కాదు, 35వ కీర్తన 8వ వచనంలో మనం చదివినప్పుడు, వానికి తెలియకుండా చేటు వాని మీదకు వచ్చునుగాక, తాను వడ్డిన వల్ల తానే చిక్కుబడునుగాక, వాడు ఆ చేటులోనే పడునుగాక. అంటే పొరుగువాడి విషయంలో మనము వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు దేవుని యొక్క కోపము మన మీదకు వస్తుంది. ఎందుకంటే నీవు కనిపించినటువంటి దేవుణ్ణి ప్రేమిస్తానని నువ్వు చెప్తూ ఉన్నావు, పొరుగువాడిని ప్రేమించకుండా నీకు కంటికి కనిపించని దేవుణ్ణి నువ్వు ఎలాగా ప్రేమిస్తావు అని వాక్యము చాలా స్పష్టంగా ప్రభు ప్రశ్నిస్తా ఉన్నాడు. మన పొరుగువాని విషయంలో దేవునికి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు. ఇక్కడ అంటున్నాడు, ఎవడైనాను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన పొరుగు సహోదరుని, తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 20 వచనం, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనన్న ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాం. ప్రియులరా, పొరుగువాని విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనకి ఆ బాధ్యతనిచ్చాడు. అదే విషయాలు చెప్తా ఉన్నాడు. జరగబో సంగతులు 101వ కీర్తన 5వ వచనాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రభు చెప్తున్నటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి హెచ్చరికను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ అంటా ఉన్నాడు, తన పొరుగువారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. పొరుగువారిని చాటున దూషిస్తే చాలు నేను అతన్ని సంహరిస్తానని దేవుడు ఒక హెచ్చరిక. జరగబో కాలంలో ముందు నువ్వు ఇలా చేస్తే నీకు ఇది జరగబోతుంది అని ముందటి విషయాలను నీకు దేవుడు అవేర్నెస్ తీసుకొస్తా ఉన్నాడు. మనల్ని మనం సరి చేసుకుందాం, పొరుగువాని విషయంలో జాగ్రత్తగా ఉందాం. దేవుడు ఒక పొరుగువాడిని ప్రేమిస్తే ధర్మశాస్త్రం అంతా నెరవేర్చినట్లని గలతీ పత్రికలో ఆయన చాలా స్పష్టంగా తెలియజేశాడు. 5వ అధ్యాయం 14 వచనం, ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించుము అని ఒక్క మాటలో సంపూర్ణమైనది. ప్రియులారా, నాలుగో విషయము జరగబో సంగతులు అతి ప్రాముఖ్యమైనది, క్రైస్తవ ప్రపంచానికి అవసరమైంది రాకడ తీర్పును గురించి ప్రభువు అనేక సందర్భాల్లో చెప్పాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వచనం నుండి మనము 6వ వచనం వరకు కూడా చూస్తే ప్రభు జరగబో సంగతులను గురించి ఎంత స్పష్టంగా అక్కడ జ్ఞాపకం చేశాడో మనం చూడొచ్చు. ఇదిగోండి, ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడను ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్లు, ఎవడను మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారం గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరుగువలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. రాజ్యం మీదకి రాజ్యము, శ్రమ వస్తుంది, ద్వేషింపబడతారు, చంపబడతారు, అనేకులు అభ్యంతరపడతారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు. ఇవన్నీ అక్రమము విస్తరిస్తుంది. అయినా సహించుకోండి, సహించుకోండి. ప్రభు రాకడ గురించి చెప్తా ఉన్నాడు, తీర్పును గురించి చెప్తా ఉన్నాడు. అంతం వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును. ప్రియమైన వారలారా, 24 అధ్యాయం 37వ వచనంలో ఆయన చెప్తున్నాడు, నోవాహ దినముల్లో లోతు దినముల్లో ఉన్నట్లుగా జరుగుతుంది చెప్తా ఉన్నాడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనాన్ని గనక మనం చదివినట్లయితే అక్కడ ప్రభువు రాకడ గురించి చెప్తా ఉన్నాడు. సమాధానకర్త అయినటువంటి దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచును గాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండాలి. ఆ ఆత్మ అలా ఉన్నప్పుడే దేవుని రాజ్యములోనికి నువ్వు చేరగలుగుతావు, పరలోకములోనికి చేరగలుగుతావు. లేనట్లయితే చేరలేవని ముందటి కాలములో జరగబో కాలములో దేవుడి రాకడలో జరగబో విషయాలను యేసుక్రీస్తు ప్రభుల వారు ముందుగానే తెలియజేయించారు. ఆయన రాశారు, ఆయన చెప్పారు, దాని తర్వాత ఆయన శిష్యులు చెప్పారు, ప్రవక్తలు చెప్పారు, అపోస్తులైన పౌలు చెప్పారు. అనేకమైన విషయాలు కాలజ్ఞానము అంటే జరగబోవు సంగతులను గురించి, నువ్వు ఎలా జీవిస్తే ఏం జరుగుతుందో అనే విషయాలను చాలా స్పష్టంగా దేవుడు నీ ముందుంచాడు. అందుకే ప్రభు అన్నాడు, చూడుము నీ ఎదుట జీవమును మరణమును ఉంచాను, నీకు ఏది ఇష్టమో తీసుకో.
పాపం విషయంలో, ప్రాయశ్చిత్తం విషయంలో మనం ప్రాయశ్చిత్తం ఎలా పొందాలో తెలియజేయించాడు. మనం దేవునిలో ప్రాయశ్చిత్తం పొందుకుని క్రీస్తులో జీవించే మనకు కలిగే శ్రమల తర్వాత ఏం జరగబోతుందో చెప్పాడు. పొరుగువాని విషయంలో మనము దేవునికి వ్యతిరేకంగా వెళితే ఏం జరగబోతుందో చెప్తున్నాడు. నాలుగవది తీర్పును గురించి చెప్పాడు ఆయన. రాబోయే దినాల తీర్పు, దేవుని రాకడ, అప్పుడు సంగతులు అవన్నీ తెలియజేశాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న నీవు మంచిగా జీవిస్తే, ద్వితీయోపదేశ కాండము 28 అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం చదివితే ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను ఎప్పుడూ శిక్షించేవాడిని మాత్రమే కాదు, నువ్వు మంచిగా ఉంటే ఎలా ఆశీర్వదిస్తాను అనే విషయాన్ని కూడా ప్రభు అతి స్పష్టంగా ద్వితీయోపదేశ కాండం 28:1, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. చూసారా, జరగబో సంగతులను దేవుడు ముందే తెలియజేస్తున్నాడు. అలాంటి ఆశీర్వాదము, గొప్ప దీవెన ప్రభువు నీకు అనుగ్రహించాలని, ఇదిగో నువ్వు ఇలా వెళితే ఇలాగా నీవు ఆశీర్వదింపబడతావు, కానీ నాలో ఉంటే నీవు ఆశీర్వాదం ఎంతో గొప్పగా ఉంటుంది, నాలో లేకపోతే నీకు కలిగే నష్టాలు ఈ విధంగా ఉంటాయని ప్రభువు తెలియజేస్తా ఉన్నాడు. మరి చాయిస్ is yours. దేవుడిచ్చిన ఈ కాల జ్ఞానాన్ని నువ్వు అన్వయించుకుని దేవుని ఆశీర్వాదం కొరకు ఈ పవిత్ర గ్రంథమును చదివి దాన్ని అవలంబించి దాని ప్రకారంగా జీవిస్తే ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదిస్తాడు. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడని వాగ్దానం చేసిన దేవుడు అలా దీవించి మనను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడానికి వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. మాకు ఇచ్చిన ఈ కాల జ్ఞానాన్ని బట్టి నీకు వందనాలు. జరగబోవు సంగతులను తెలియజేసినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మేము ప్రభువా రాకడ కొరకు సిద్ధపడే మనస్సు మాకు దయచేయండి. తీర్పు ఉన్నదనే భయాన్ని మాలో ఉంచండి. ప్రతి బిడ్డ నీ కొరకు సాక్షిగా జీవించాలి. అలాంటి ఆలోచనలు అనుగ్రహించి ముందుకు నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.